Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా ఒజిలి మండలం గుర్రంకొండ గ్రామంలో ఏర్పాటు చేసిన రెవెన్యూ సదస్సు కార్యక్రమంలో పాల్గొన్న ఒజిలి తహసీల్దార్ అరవ పద్మావతి పాల్గొన్నారు. గుర్రంకొండలోని తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రజలకు రెవెన్యూ సదస్సు ద్వారా వారి సమస్యలను పరిష్కరించే విధంగా అధికారులు చర్యలు తీసుకొని వారి సమస్యలను పరిష్కరించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో విజయవంతంగా అధికారులు నడిపే విధంగా చర్యలు తీసుకొని ప్రజా సమస్యలను పరిష్కరించాలని వారు తెలియజేశారు.
రావట్లేదంట. ఇదేంటి రాజమేడ అయిపోయిందా? రీసర్వ్ అయిందా? చూడ వస్తారు. ఆయన దగ్గర ఉండే అడుగు. అత్తివారు ఆయన అంతకు ముందు ఆయనకి ఇచ్చున్నారు కానీ తీసుకొని వచ్చాయి ఫైళ్ళు. డీటీ గారి దగ్గర ఉండాలి, అడుగు. ఏంది ఇక్కడ ఏం చూపెడతారా?
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.